ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర రా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పాడి గణపతి రెడ్డి గారికి, నా ఈ ఎన్నికకు సహకరించినటువంటి సూర్యాపేట, కోదాడ, హుజూర్నగర్, నేరేడుపల్లి, తిరుమలగిరి తాలూకా రైస్ మిల్లు మిత్రులందరూ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి నా ఈ ఎన్నికకు సహకరించిన రాష్ట్ర అధ్యక్షులు పాడి గణపతి రెడ్డి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా మీద నమ్మకంతో, విశ్వాసంతో రా రైస్ మిల్లర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు కేవలం ఈ పదవి అలంకారం కోసమే కాదు, హక్కుల కోసం అని నేను భావిస్తూ, మన హక్కులకు ఎక్కడ భంగం కలిగినా రా రైస్ మిల్లర్స్ సంబంధించి మనకు రావాల్సిన వాటాలో కానీ, మన దగ్గర నుంచి తీసుకునేటువంటి, ప్రభుత్వం తీసుకునేటువంటి వాటాలో కానీ, ఇంకితరత్ర ఏ సమస్యల్లోనైనా కానీ మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా, లేదా మనం ఎవరైనా ఇబ్బంది పడే కాడికి ఏరే మన మిత్రులు, సోదరులు ఎవరైనా కానీ ఇబ్బంది గురి చేసినా, ఈ అన్నింటినీ కూడా నేను ముందుండి సమస్య పరిష్కారం కోసం, మన రా రైస్ మిల్లర్స్ యొక్క వెల్ఫేర్ కోసం, మన మిల్లులు మనుగడ కొనసాగించడం కోసం, మన జీవితాల్లో ఇబ్బందులు లేకుండా చేయడం కోసం, మా మిల్లు నడిపించే క్రమంలో దీనందరికీ కూడా బాధ్యత వహించి మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ అధ్యక్ష పదవిని మీ యొక్క క్షేమం కోసం, మన రా రైస్ మిల్లర్ల క్షేమం కోసం వాడతాను నేను ఈ సందర్భంగా మీకు నేను గుర్తు చేస్తా ఉన్నాను మిత్రులారా. అసోసియేషన్ ఏర్పాటు చేసుకుందామంటే ఏదో ఒక రకమైనటువంటి ఒత్తిడితో దాన్ని భంగం కలిగించుకోవడం. మరి ఇటువంటి ఒత్తిళ్ళ మధ్య వాళ్ళకి సహకరిద్దామని మనం పోయినా దగ్గరికి తీసుకోకపోవడం, రా రైస్ మిల్లరు అంటే మిగతా బాయల మిత్రులకి కనీసం కంటికి కూడా కానరాకపోవడం. మరి ఇటువంటి దీనస్థితిలో మాకు ఒక ఆత్మగౌరవం ఉంది. మేము కూడా మీలాగానే ప్రభుత్వానికి సహకరిస్తున్నాం. ప్రభుత్వ ధాన్యాన్ని సక్రమంగా ప్రభుత్వానికి అందజేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా మేము ప్రభుత్వానికి ఎగవేతదారులుగా లేము. మనం ఉన్నటువంటి రా రైస్ మిల్లర్ ఎక్కువ మొత్తంలో ఉన్నాం. పత్రికా మిత్రులు కూడా మేము కొద్దిగా మా గురించి కూడా మీరు ఏంటంటే వాస్తవాలు నిజాలనే రాయమని చెప్తా ఉన్నాం. 95% రైసుని ప్రభుత్వానికి అప్పగించిన వాళ్ళలో 95% రా రైస్ మిల్లర్లే ఉన్నారు.
95% మంది అంటే దాదాపుగా 100% సహకరించే వ్యవస్థ రా రైస్ మిల్లర్స్. మనల్ని అడ్డం పెట్టుకొని అసోసియేషన్ పేరు మీద మనల్ని ఇబ్బంది పెట్టి చేసేటువంటి వ్యవస్థకి మనం వ్యతిరేకమేం కాదు, కానీ మా హక్కులు మేము కాపాడుకోవడంలో మా వంతులు మేము కృషి చేసుకుంటామని ఈ రోజున మనం అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం అనేది ఎంత కూడా అభినందనీయం, ఎంత హర్షించదగ్గ విషయం.
కొంచెం కొంచెం చాలా
శాలువాలు ఇక్కడ ఉన్నాయి.
దొరికింది మళ్ళీ. నా ఒక్క నిమిషం పట్టుకోండి.
చాలా లేవు.
ఏమవుతుంది?
అన్న మీరు రారా?